ప్రజలకు నమస్కారం. నేను మీ కొండగల్ల గణేష్. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన sarpanch అభ్యర్థిగా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిపించినందుకు తుర్కికల్స గ్రామ ప్రజలకు నా యొక్క కృతజ్ఞతలు. దానికి తోడు పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు నర్సారెడ్డి గారు, ఆంక్షారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, వీళ్ళంతా ప్రముఖ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులంతా నా యొక్క కృషికి నమ్మి నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి బలంగా నా ప్రత్యేక ధన్యవాదాలు పార్టీ అగ్రనాయకులందరికీ. ముఖ్యంగా మన గ్రామంలో యువ నాయకుడైన కొండల్ రెడ్డి గారు, యూత్ కాంగ్రెస్ నాయకుడు సాయి గౌడ్, వీరందరి సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో అత్యధిక మెజార్టీ 982 మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మన గ్రామ ప్రజలందరికీ ఇంత పెద్ద మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి 24 గంటలు అందుబాటులో ఉంటూ ఏ చిన్న పనికైనా కానీ నా వంతు సహకారంగా ప్రతి విషయంలో అందుబాటులో ఉంటా. ఎటువంటి పనికైనా కానీ అన్నాని వస్తే తలుపు తట్టుకుని వచ్చే ఒక యువ నాయకునిగా గ్రామాన్ని అభివృద్ధి చేసి గ్రామాన్ని ప్రథమ ప్రథమంలో నడపనీకి నా వంతు సహకారంగా అందిస్తూ మన సిద్దిపేట జిల్లాలో మన తుర్కి గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంగా పనిచేస్తామని. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.